ఇప్పుడు మీరు చూస్తున్నారు మన కొప్పెరపాడులో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్కి ముందు జిల్లా పరిషత్ హై స్కూల్ ముందు Live fish కౌంటర్ అండి. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. చూస్తూ ఉండండి, ఇలా మన మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ ఎవరైనా మనకి చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరైనా కావాల్సిన వాళ్ళు, చూస్తున్నటువంటి మన గ్రామస్తులు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి Live fish ఇట్లా రోడ్డు ప్రక్కనే టువర్డ్స్ ఒంగోలు టు అద్దంకి నార్కెట్పల్లి హైవేలో ఉంటుంది. కొప్పెరపాడు గ్రామంలో Live fish దొరుకుతూ ఉంది. కేజీ నూట ఎనభై రూపాయలు. తమ్ముడు, కేజీ నూట ఎనభై కదమ్మా? నూట ఎనభై రూపాయలకి మాత్రమే దొరుకుతుంది. కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఎవరైనా కానీ ఈ వీడియోని చూసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. చాలా బెస్ట్ రేట్లకే ఇస్తున్నారు and quality product live fish అండి. మీరు చూస్తున్నారు, ఇదిగో ఇలా ఈ విధంగా మన తొట్టుల్లో పెరుగుతూ ఉన్నాయి ఫిష్లు. గోదావరి కొల్లేరు ప్రాంతంలో ఉన్నటువంటి చేపలు అండి ఇవి. Live fish అక్కడి నుంచి వస్తాయి. కాబట్టి ఎవరైనా కావాల్సిన మిత్రులు ఈ కొప్పెరపాడు గ్రామానికి సందర్శించి తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళ యొక్క అడ్రస్ ట్యాగ్, మొబైల్ నెంబర్ మీకు ఇక్కడ పిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన వాళ్ళు ఎవరైనా కానీ ఇది స్క్రీన్ షాట్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.